పెట్టి ఈ గ్రూపుల మధ్యన చోద్యం చూస్తూ ఉండేటప్పటికి ఒకడి మీద ఒకటి కోపం వచ్చి ఫైనల్గా ఒక నెగిటివిటీ ఉంది.
హ్మ్.
ఆ మార్చేటప్పటికి ఇప్పుడు కొత్తోడు వచ్చి అందరినీ కలుపుకుపోతూ ఉన్నాడు.
హ్మ్.
తద్వారా ఇప్పుడు ఈ మార్చినటువంటి 70, 80 దగ్గర ఏవైతే ఉన్నాయో రీజన్ అదే మెయిన్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక అసంతృప్తిని చల్లార్చారు.
హ్మ్.
సెకండ్ ఏంటంటే ఒక టెంపర్ క్రియేట్ చేయగలిగారు. సిద్ధం సభలు ఎప్పుడైతే మొదటి సభకి 3 లక్షలు, రెండో సభకి 6 లక్షలు, మూడో సభకు 10 లక్షలు, ఇప్పుడు రేపు 12, 13 అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రేంజ్కి ఎప్పుడైతే వచ్చిందో ఒక్కసారిగా పబ్లిక్లో కూడా టాక్ మారిపోయింది.
హ్మ్.
ఏందిరా జనమేంది, గోల ఏంది అనేటువంటిది వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈ ఏందిరా అనే ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో అవతలది ఒక్కసారిగా దీని ముందు బలహీన పడిపోయింది. నిన్న చూడండి మీరు ఈ 3 సిద్ధం సభలతో చూస్తే అది పేలవం అయిపోయింది.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
తాడేపల్లిగూడెం సభ ఎన్ని లక్షల మంది అయితే రాలేదు.
హ్మ్.
వాళ్ళు 25 ఎకరాల్లో పెట్టారు.
హ్మ్.
25 ఎకరాల్లో 10 ఎకరాలు పక్కన పెడితే 15 ఎకరాల్లో ఎంతమంది రాగలుగుతారు?
హ్మ్. హ్మ్.
ఎకరానికి 1,00,000 మంది అయితే ఉండరు కదా.
అవును. హ్మ్.
ఎకరానికి 1,00,000 మంది అయితే అప్పుడు 15 లక్షలు రావాలి.
హ్మ్.
లేదా ఎకరానికి 50,000 మంది అయితే 6 లక్షలు రావాలి.
అవును. హ్మ్.
అంత లేదు కదా అక్కడ.
హ్మ్.
బేసిక్గా ఓ 2 లక్షలు 3 లక్షలు వేసుకుందాం.
హ్మ్. ఇప్పుడిదే 95 ఎకరాల్లో సభ అంట. పార్కింగ్ సెపరేట్ అంట కదా!
అది కూడా ఇప్పుడు అందుకని మారుస్తున్నట్టున్నారు.
ఈ అద్దంకిలో ఇప్పుడు పెట్టేది. హ్మ్.
ఎందుకంటే మొన్న అక్కడ 250 ఎకరాలు పెట్టారు, చాలలేదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు 95 ఎకరాలు ఎక్కడ సరిపోతుందనినే వాస్తవంగా వాయిదా వేసింది, టెక్నికల్గా ప్రాబ్లం వచ్చిందనేసి అన్నారు.
వాయిదా
అదే అనమాట.
హ్మ్.
బేసిక్గా ఒక గ్రాండ్ షో అనేటువంటి ద్వారా ఆ చుట్టుపక్కల జిల్లాలన్నిట్లలో మౌత్ పబ్లిసిటీ నడుస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా మౌత్ పబ్లిసిటీ నడుస్తుంది.
హ్మ్.
అందుకోసమనినే ఆ కార్యక్రమాలు పెడుతున్నారు.
హ్మ్. అంటే తెలుగుదేశం పార్టీ పెడుతున్న సభకు పోటీగా కంటిన్యూ చేయాలనుకుంటుందా సిద్ధం సభ ఏమన్నా? సిద్ధం చూసే వీళ్ళు జెండా ఆ పేరుతో ఒక సభలు స్టార్ట్ చేశారు.
ఇక్కడ ట్రెండ్ సెట్టరు, ట్రెండ్ ఫాలోయర్.
ఫాలో అవ్వడం. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ.